Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నేల్లో మీరు చూసినట్టు ఇజ్రాయెల్ ఇరాన్పై దాడికి సిద్ధమవుతుందా? ఈ విషయాన్ని అమెరికా నిఘా వాళ్ళు ఎందుకు హెచ్చరించారు? ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా తెలిసిందే, ఫస్ట్ న్యూస్ని చదువుదాం, తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇక వచ్చేసి ఇజ్రాయెల్ ఇరాన్పై దాడికి సిద్ధమవుతుందని అమెరికా నిఘా వర్గాలు నివేదికలను అయితే అందజేశాయి. ఈ అంశాన్ని Washington Post, Wall Street Journal కథనాలుగా ప్రచురించాయి. ఈ 2025 మధ్యలో ఇజ్రాయెల్ ముందస్తు దాడికి ఉపక్రమించవచ్చని అంచనా వేస్తున్నారని, ఈ దాడుల ద్వారా ఇరాన్ అణు కార్యక్రమాన్ని కొన్ని రోజులు లేదా నెలల పాటు వాయిదా వేయొచ్చని విశ్లేషకులు చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇజ్రాయెల్ వచ్చేసి ఇరాన్పై దాడి చేయడానికి అయితే సన్నద్ధమవుతుంది. దీనికి సంబంధించి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని, ఇరాన్ అణు కార్యక్రమాన్ని వచ్చేసి కొన్ని నెలల పాటు వాయిదా వేయచ్చు అనేది మ్యాటర్. కానీ ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఈ దాడులకు మద్దతు ఇవ్వాలని డొనాల్డ్ ట్రంప్ని అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే కోరుతుంది అనేది మ్యాటర్. కానీ ఈ donald trump అయితే నాకు తెలిసి ఆయనే ఆఫ్ చేయాలని చూస్తా ఉన్నాడు. అట్లాంటిది ఆయన దీనికి మద్దతు ఇస్తాడనుకోవడం నాకు తెలిసి నిజం కాదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ అంశంపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, ఇజ్రాయెల్ సైన్యం అలాగే శ్వేత సౌధం స్పందించేందుకు నిరాకరించాయి. అంటే ఈ విషయాన్ని అడిగినప్పుడు మీరు ఏంటి ఈ విషయం ఇట్లా జరిగింది ఇట్లా మీరు నిజంగా అన్నప్పుడు ఏ సమాధానం అయితే చెప్పలేదు. దీనికి సంబంధించి సమాధానాలు అయితే ఇంకా ఏం రాలేదు అనేది వాళ్ళ మ్యాటర్. ఇక నెక్స్ట్ వచ్చేసి వాషింగ్టన్ పోస్టుతో శ్వేత సౌధం ఎన్సీసీ ప్రతినిధి బియాన్ హ్యూస్ మాట్లాడుతూ ఇరాన్ అణ్వాయుధ తయారీకి ట్రంప్ ప్రభుత్వం సహకరించదని స్పష్టం చేశారు. ఇక ట్రంప్ ప్రభుత్వం సహకరించకపోవడానికి కారణం ఏంటంటే ట్రంపే దీన్ని ఆపేయాలని చూస్తున్నాడు కాబట్టి ట్రంప్ ప్రభుత్వం అయితే దీన్ని సహకరించదు. ఈ విషయం అన్నిటికీ తెలిసిన విషయమే. ఇరాన్తో చర్చలు జరిపేందుకు ప్రయత్నిస్తామని, అది సాధ్యం కాకపోతే ఇతర మార్గాలు పరిశీలిస్తామని తెలిపారు. యాక్చువల్గా ఈ ట్రంప్ను ఆయుధాలు సహాయం చేయమని చెప్పేసి అడుగుదామనుకున్నారని కూడా మ్యాటర్. కానీ ఇవేవి ట్రంప్ అయితే వాళ్ళకి హెల్ప్ చేయడు. ఎందుకంటే అసలు యుద్ధాన్నే ఆపించేయాలనే కాన్సెప్ట్తో ట్రంప్ ఉన్నారు కాబట్టి ఇదైతే జరగదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇటీవల ఫ్యాక్స్ న్యూస్తో ట్రంప్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. మనం చూసిందే నిన్నటి వీడియోలో కూడా మనం చెప్పాం. ఏంటంటే ట్రంప్ కూడా ఈ యుద్ధాన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఆపేయాలనే సూచనతోనే ఉన్నాడు తప్ప ఇట్లాంటివి హెల్ప్ చేయడం అనేది మనకు తెలిసిన విషయమే. ఇక తాను ఒప్పందానికి సిద్ధంగా ఉన్న ఇరాన్ మాత్రం ఘర్షణకే ఆసక్తి చూపుతుందని పేర్కొన్నారు. ఇరాన్లోని పాద్వా, నమ్టాజ్ అణుస్థావరాలపై దాడులు జరగవచ్చని అమెరికా ఇంటెలిజెన్స్ జనవరిలోనే హెచ్చరించింది. ఇక ఈ ఒప్పందానికి సిద్ధంగా ఉన్నా కూడా ఇరాన్ మాత్రం ఘర్షణకే ఎక్కువ, అంటే కొట్లాడదాం మేము యుద్ధానికే ఎక్కువగా మక్కువ చూపుతుంది అని చెప్పేసి చూపుతుందని అమెరికా ఇంటెలిజెన్స్ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు ముందే ఎప్పుడో జనవరిలోనే హెచ్చరించారనేది మ్యాటర్. ఇక నెక్స్ట్ వచ్చేసి అక్టోబర్లో జరిగిన బాంబింగ్ దాడిలో ఇజ్రాయెల్ టెహ్రాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీసింది. అక్టోబర్లో జరిగినటువంటి దాడిలో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ పూర్తిగా అయితే దెబ్బతిన్నదనేది పేర్కొన్నారు. ఈ కారణంగా గగనతల దాడులను గుర్తించే ఇరాన్ సామర్థ్యం తగ్గిందని అమెరికా అధికారి వెల్లడించినట్లు వాషింగ్టన్ వెల్లడించారు. ఇంకా వాషింగ్టన్ వాళ్ళు వెల్లడించారు. ఈ కారణంగా వాళ్ళు ఏదంటే ఎయిర్ డిఫెన్స్ మొత్తం తీవ్రంగా నష్టపోయింది కాబట్టి వాళ్ళు ఆకాశ మార్గంలో జరిగేటువంటి ఏదైనా యుద్ధానికి సంబంధించి గుర్తించడానికి వస్తున్నటువంటి వాటిని గుర్తించడానికి సామర్థ్యం తగ్గిందని అమెరికా అధికారులు అయితే తెలియజేసినట్టు తెలుపుతున్నారు. ఇది ఫ్రెండ్స్, మామూలుగా అయితే వీళ్ళైతే ఇరాన్ అయితే ఇజ్రాయెల్ వచ్చేసి ఎప్పటికీ మేము ఇంకా యుద్ధమే చేస్తామనే కాన్సెప్ట్లో ఉన్నారు. ఇరాన్ అయితే మేము ఒప్పందం కుదుర్చుకుందాం, ట్రంప్ చెప్పినట్టు కలిసి ఉందామనే భావన అయితే జరుగుతుంది. కానీ ఇజ్రాయెల్ అయితే మేము అలా కాదు, మాకు మేము కొట్లాడతాం అన్నట్టుగానే ఉన్నారు. ఇంకా ఏం జరుగుతుందో చూడాలి. నెక్స్ట్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. కొత్త కదా ఈ న్యూస్ గురించి కొంత, అంటే న్యూస్ చదవడం కొత్త ఏం కాదు, కానీ ఇట్లాంటి న్యూస్ ఇది ఇంటర్నేషనల్ న్యూస్ కాబట్టి కొంత ఫస్ట్ కొంచెం తడబడగానే ఉంటుంది. ఏమనుకోవద్దండి, దయచేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపిక.